హలో hyderabad, ఈరోజు మనం బెహ్లూ ఖాన్ గూడలో ఉన్న రేణుకా ఎల్లమ్మ టెంపుల్ చూసేద్దాం. పేరు కొత్తగా ఉంది అనుకుంటున్నారా? అది చాలా పాతది. బెహ్లూ ఖాన్ గూడ అని, బాల్ఖాన్ గూడ అని, ఆ తర్వాత బాల్కాంపేట్, తర్వాత బల్కంపేట్గా మారిన బావిలో ఉన్న రేణుకా ఎల్లమ్మ టెంపుల్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇక్కడ ఉచిత దర్శనం, విశిష్ట దర్శనం అని రెండు ఉంటాయి. కుడి చేతి వైపు నుంచి ఇప్పుడు వీరు వస్తున్న దగ్గర నుంచి వస్తే ఉచిత దర్శనం, లైన్ కొంచెం పెద్దదిగా ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ టికెట్తో వస్తే అమ్మవారిని ఎక్కువసేపు దగ్గర నుంచి చూసుకునే అవకాశం ఉంటుంది. ఇక మనం ఈ ఆలయానికి ఎంఎంటిఎస్ ద్వారా తొందరగా చేరుకోవచ్చు. దగ్గర M M T S station, nature cure hospital. ఆది మంగళ శుక్రవారాల్లో విపరీతంగా జనాలు ఉంటారు. అమ్మవారిని దర్శించుకోవాలి అనుకుంటే ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇక ముందుగా అమ్మవారిని రేణుకా ఎల్లమ్మ అని పిలుస్తూ ఉంటారు. దానికి గల కారణం ఏంటంటే రేణుక అనే ఆమె శరీరానికి ఎల్లమ్మ తలని అతికించడం. అంటే జమదగ్ని మహర్షి రేణుక ఎల్లమ్మ తలని నరకమని చెప్పినప్పుడు పరశురాముడు ఆమెతో పాటు మరొక స్త్రీ మాతంగి అని చెబుతారు, ఆవిడ తలని కూడా నరికేస్తారట. ఆ తర్వాత జమదగ్ని మహర్షి ఒక వరం కోరుకోమనడం, పరశురాముడు తన తల్లిని బ్రతికించమని కోరడం, అందుకు జమదగ్ని మహర్షి సరే అనడం, తిరిగి తలలు అతికించాలని చూడడం, అలా అతికించేటప్పుడే తెగిపడిన మాతంగి స్త్రీ తలని రేణుకమ్మకి, రేణుకమ్మ తలని మాతంగి స్త్రీ శరీరానికి అతికించడం జరిగిందట. అలా రేణుక శరీరంతో ఎల్లమ్మ తలతో ఉన్న అమ్మనే రేణుక ఎల్లమ్మ అని పిలుస్తారని చెబుతున్నారు. ఇక ఆలయానికి సంబంధించిన చరిత్ర గురించి మాట్లాడుకుంటే ఏడు వందల సంవత్సరాల క్రితం చార్మినార్ కట్టకముందు, hyderabad నగరం ఏర్పడకముందు బెహ్లూఖాన్ గూడ అనే ఈ ప్రాంతంలో బొమ్మన్న నాయక్ అనే రైతు తన పంట పొలాల కోసం ఒక బావిని త్రవ్వుతున్నారంట. అలా పది అడుగుల లోతు లోడిన తర్వాత ఒక చిన్న నీటి ధార, దాంతోపాటు ఒక పెద్ద రాయి గుణపానికి తగిలింది. తీరా పరీక్షగా చూస్తే అది ఒక అమ్మవారి విగ్రహంలా కనిపించింది. ఎంతగానో ప్రయత్నించి గట్టు మీద పెడదామనుకున్నా ఎందరు సహాయం చేసినా అమ్మవారి విగ్రహం అక్కడి నుంచి కొంచెం కూడా కదలలేదు. ఇక అందుకని అమ్మవారిని ఆ బావిలోనే ఉంచి పూజలు చేయడం మొదలుపెట్టారు. అక్కడే అమ్మవారికి ఒక చిన్న పాక వేసి పొంగళ్ళు పెట్టడం మొదలుపెట్టారు. ఇక నిత్యం అమ్మవారికి పూజలు జరుగుతూ ఉండేవి. అలా రోజులు సంవత్సరాలు గడిచిన తర్వాత అమీర్పేట జాగీర్దారైన రాజా శివరాజ్ ధర్మవత్ బహదూర్ ఈ ఆలయాన్ని నిర్మించారు. అలా పంతొమ్మిది వందలలో నిర్మించిన ఈ ఆలయానికి ఒక్కొక్కరు ఒక్కొక్కటి జత చేయడం వలన ఇప్పుడు మనం చూస్తున్న ఆలయంలా కనిపిస్తుంది. దాదాపుగా ముప్పై ఏళ్ల క్రితం హంపి పీఠాధిపతి అయిన విరూపానంద స్వామివారు ఇక్కడ నాగప్రతిష్ఠ చేశారు. ఇక ఆ తర్వాత రాజరాజేశ్వరి అమ్మవారు, పోచమ్మ దేవాలయం ఇలా ఒక్కొక్కటి వెలసాయి. ఆషాఢ మాసం మొదటి వారంలో జరిగే కళ్యాణోత్సవానికి, అలానే hyderabad బోనాల పండక్కి ఇక్కడ లక్షల కొలది జనం వస్తూ ఉంటారు. అలానే నూతన దంపతులు అమ్మవారి ఆశీర్వాదం కోసం పుట్టు వెంట్రుకలు తీయించడం కోసం ఇక్కడికి ఎంతో మంది వస్తూ ఉంటారు. ఇక చివరిగా ప్రసాదం గురించి, డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం కాబట్టే ఈ విషయాలు చెబుతున్నాను. చూడ్డానికి ప్రసాదం కాస్ట్లీగా ఉంటుంది, తినడానికి అంత రుచిగా శుచిగా అనిపించకపోవచ్చు. ఇది నా అభిప్రాయం. మరొక్క విషయం, ఇక్కడ ప్రసాదం దగ్గరైనా దర్శనం టికెట్ కోసమైనా ఫోన్పేలు, ఆన్లైన్ పేమెంట్లు ఉండవు. మనం డబ్బులు కట్టే ప్రతిదీ తీసుకోవాలి. అలానే ఇక్కడ అమ్మవారికి అమావాస్య రోజు ముడుపు కడితే మంచి జరుగుతుందని కొందరి విశ్వాసం. కేవలం దర్శన భాగ్యంతోనే కోరిన కోర్కెలు తీర్చే అమ్మవారు అని ఇంకొందరి నమ్మకం. ఇక అమ్మవారి పేరు గురించి మాట్లాడాలి అంటే ఊరికి ఎల్ల సరిహద్దులో ఉంటుంది కాబట్టి ఎల్లమ్మ అని, ఎల్లరికూ అమ్మ కాబట్టి ఎల్లమ్మ అని, హేమలాంబ అనే పేరే ఎల్లమ్మగా మారిందని ఇంకొంతమంది చెబుతూ ఉంటారు. అలానే ఈ అమ్మవారే తాంత్రిక విద్యలో ఉపాసించే చినమస్తాదేవి అని కూడా మరికొందరి అభిప్రాయం. ఇంకా జనపదులలో అమ్మవారి చరిత్ర గురించి రకరకాల కథలు, కథనాలు. ఏది ఎంతవరకు నిజమో ఆ అమ్మవారికే తెలియాలి. మరి మనం మరో వీడియోలో కలుసుకుందామా?